తెలంగాణ రాష్ట్ర యూత్ కాంగ్రెస్ ఆదేశాల మేరకు జననేత rahulgandhi జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా mancherial జిల్లా లక్సెట్టిపేట మండలం తలమల గ్రామంలో మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు బొప్పు సుమన్ మరియు పట్టణ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు రాందేని చిన్నా వెంకటేశుల ఆధ్వర్యంలో ఆదివాసీ కుటుంబాలతో కలిసి rahulgandhi జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన సన్న బియ్యంతో ఆదివాసీ ప్రజలతో కలిసి కాంగ్రెస్ మరియు యూత్ కాంగ్రెస్ నాయకులు విందు భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మేరకు పేదలకు ఇచ్చే సన్న బియ్యంపై ప్రభుత్వం పట్ల ఆదివాసీ కుటుంబాలు ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
యూత్ కాంగ్రెస్
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ప్రేమ్ సాగర్ రావు గారి నాయకత్వం, ప్రేమ్ సాగర్ రావు గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, rahulgandhi గారి నాయకత్వం, rahulgandhi గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, జై P S R.
Happy happy birthday, happy birthday, happy birthday.
అన్న ఒక్క నిమిషం. ఒక్కడ నిమిషం. సిరానా. రైట్. ఓకే.
ఇక్కడ ఇక్కడ చూడు, అందరూ చూడాలి.
సరే తెచ్చుకో.
mancherial నియోజకవర్గం తలమల గ్రామంలో rahulgandhi గారి జన్మదిన వేడుకలు పిల్లలతో కలిసి, స్కూల్ పిల్లలతో కలిసి జరుపుకోవడం జరిగింది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే బడుగు బలహీన వర్గాల కోసం ఏదైతే ఆలోచన చేస్తూ ఉన్నదో వాడి రాహుల్ గాంధీ గారి ఐడియాలజీ ఈరోజు మంచిర్యాల నియోజకవర్గంలో పెద్దలు ప్రేమ్ సాగర్ గారు ఇంప్లిమెంట్ చేయడం జరుగుతూ ఉంది. గతంలో పనిచేసినటువంటి ప్రభుత్వాలు వాళ్ళు బాగుపడ్డారు, వాళ్ళ కార్యకర్తలు బాగుపడ్డారు, వాళ్ళ నాయకులు బాగుపడ్డారు తప్పితే నిజంగా ఈ యొక్క ప్రాంతంలో ప్రజలకు ఎలాంటి న్యాయం జరగలేని విషయం గుర్తు చేస్తూ ఉన్నాం. ఆనాడు ఎన్నికల సమయంలో మేమైతే అనేక రకమైన హామీలు ఇవ్వడం జరిగిందో వాటిని నెరవేర్చడంలో భాగంగానే ఒక్కొక్కటి నెరవేర్చడం జరుగుతూ ఉంది. ఇవాళ విద్య విద్యకు వైద్యానికి పెద్దపీట వేయడం జరుగుతూ ఉంది. ఇవాళ లక్షపేట మండలంలో మొన్న పెద్ద స్కూల్ కానివ్వండి, కాలేజ్ కానీ పదకొండు కోట్లతోని మంజూరు ఏదైతే ఓపెన్ చేయడం జరిగిందో, గతంలో ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ రాష్ట్రంలో ఆరు వస్తే దాంట్లో మనం ముఖ్యంగా మనం మంచిర్యాల తీసుకురావడం జరిగింది. అంతేకాకుండా కార్పొరేట్ లెవెల్లో ఈ ప్రాంత ప్రజలకు వైద్యం అందించాలని చెప్పి ముఖ్యంగా పెద్దలు ప్రేమ్ సాగర్ గారు.
ఈరోజు జననాయకుడు రాహుల్ గాంధీ గారి జన్మదిన వేడుకలు పురస్కరించుకొని గౌరవనీయులైన డిసిసి సురేఖమ్మ గారు, గౌరవ శాసనసభ్యులు, మంచిర్యాల శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమ్సాగర్రావు గారి ఆదేశానుసారంగా లక్షెట్టిపేట మండలంలోని తలమల గ్రామంలో రాహుల్ గాంధీ గారి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ జన్మదిన వేడుకకు ఇక్కడికి వచ్చినటువంటి నా ముఖ్య కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కావచ్చు, మా యువజన కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడు అనిల్ అన్న గారు కావచ్చు, నా తోటి మండల నాయకులకు, తోటి గ్రామ యువ యువకులకు, ప్రతి అక్కాచెల్లెలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా ఈరోజు ఈ భవిష్యత్ తరానికి ఆశాకిరణమైనటువంటి జననేత రాహుల్ గాంధీ గారి జన్మదినం భవిష్యత్తులో మరెన్నో వేడుకలు మేము యువత యూత్ కాంగ్రెస్ తరఫున సెలబ్రేట్ చేయాలి. ఆ అవసరం మాకున్నది. భవిష్యత్తులో తనకు ఉన్నత పదవులు అందించే విధంగా యూత్ కాంగ్రెస్ పోటీపడి మరి తనకు దేశ ప్రధాని అయ్యే ఒక భాగ్యాన్ని మా యూత్ కాంగ్రెస్ తరఫున దేశవ్యాప్తంగా మేము సంబరాలు చేసుకునే సమయం కూడా రాబోయే కాలంలో ముందున్నది. కాబట్టి ఆ సందర్భాన్ని పురస్కరించుకొని మాకు ఒకవైపు అభివృద్ధి వైపు అడుగులు ఆకాశాన్ని అంటుతుంటే, ప్రేమ్ సాగర్ అనేసి అభివృద్ధి వైపు అడుగులు ఆకాశాన్ని అంటుతుంటే మేము యూత్ కాంగ్రెస్ చేసే కష్టాలు కూడా.